రెండు బీచ్ టూరిజం ఉంది. ఈ రెండింటిని అటు బారువా దగ్గర నుంచి మొదలుపెట్టి కలింగపట్నం, భావనపాడు. నాకేమన్నారంటే ముందు మీరు ఇంజనీర్లు కూడా పంపిస్తానన్నారు. మీకు చెప్పారా? చెప్పాను నేనే. అది మీరు
సార్ రేపు.
రేపు నేను చెప్పాను, ఇంజనీర్లు ఎంత పెద్దలు ఉంటే అందరూ పంపించమని చెప్పాను. కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి నువ్వు, కలెక్టర్ గారికి కూడా ఐడియా ఉంది. ఎంటైర్ మన రీచ్ ఏదైతే బీచ్ ఉన్నాయో ఎమ్మెల్యేస్ ఎక్కడైనా అడిగితే అవన్నీ తయారు చేస్తే గవర్నమెంటు, ప్రైవేటు, అదేవిధంగా మనం ఈ సిఎస్ఆర్ ప్రోగ్రాంలో తీసుకొని మనం టూరిజాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లవలసిన అవసరం ఉంది.
మన జిల్లాలో వస్తుంది సార్. అలాగే హండ్రెడ్ డేస్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా పూర్తి చేసినటువంటి వేజ్ సీకర్స్ మన జిల్లాలో యాభై ఏడు వేల నాలుగు వందల ఎనిమిది మంది ఆ, పూర్తి చేశారు సార్. ఆ, సార్, అదేవిధంగా ఆ, మనకి ప- ప్రతి ఫైనాన్షియల్ పెర్ఫార్మెన్స్ అలాగే స్టేట్ పెర్ఫార్మెన్స్ అనేది అసెస్ చేయడం జరుగుతుంది సార్. దాని ప్రకారం చూసినట్టయితే రెస్పెక్టబుల్ పొజిషన్స్ లో టోటల్ నైన్ పొజిషన్స్ లో we are in comfortable stage sir. First position లో అయితే పీడీస్ పర్సంటేజ్ జనరేషన్ లో we are we stood first in the state sir. రెండు కోట్ల ఐదు లక్షల పర్సంటేజ్ జనరేట్ చేసి స్టేట్ లో మనం ఆ, మొదటి ప్లేస్ లో ఉన్నాం సార్. అలాగే ఎన్ఆర్జీఎస్ అనగానే it is women oriented program. Gents అందరూ వేరియస్ అదర్ ఎంప్లాయ్మెంట్ వెళ్ళడం జరుగుతుంది సార్. ఉమెన్ ఎక్కువగా మనకు రావడం వల్ల ఉమెన్ నూట నలభై ఏడు లక్షల పదమూడు వేల మంది ఉమెన్ మనకి లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో వర్క్ అటెండ్ అవ్వడం, ఇందులో కూడా మనం ఫస్ట్ పొజిషన్ లో ఉండడం జరిగింది సార్. అలాగే వేజ్ ఎక్స్పెండిచర్ సంబంధించి కూడా మనకి డిస్ట్రిక్ట్ ముప్పై మండలాలతో కంఫర్టబుల్ పొజిషన్ లో ఉంది. ఇది దీనికి సంబంధించి ఐదు వందల పది కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు వేజ్ రూపంలో లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో మనం వారికి పేమెంట్ చేయడం జరిగింది sir. Provided to the P W D persons, persons with disability, వీళ్ళకి కూడా మరి ఉపాధి లే- ఉండదు కాబట్టి వాళ్ళకి విలేజ్ దగ్గరలో ఉన్నటువంటి చిన్న చిన్న పనులు, స్మూత్ వర్క్స్ వాళ్ళకి ఎంట్రస్ట్ చేయడంలో దాంట్లో మన సెకండ్ పొజిషన్ లో మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల మంది వాళ్ళు కూడా ఎనాక్షన్గా వస్తున్నటువంటి ఆ, దానివల్ల మనం మెటీరియల్ కాంపోనెంట్ మనకి ఎంటైటిల్మెంట్ ఉంది, పూర్తి స్థాయిలో ఉపయోగించుకోలేమన్న ఉద్దేశంతో కలెక్టర్ గారు, మంత్రి గారు, మిగతా డిపార్ట్మెంట్లు కూడాను ఇట్లా వర్క్స్ ఇవ్వమని ఆదేశించిన దానివల్ల మనం
సపరేట్గా ఈ five six seven eight nine క్లస్టర్లు ఏంటవి?
ఆ, ఎయిట్ ఇవి మన మండలాలు సార్. ఇవి. ఒక జిల్లాని ఒక ఐదు క్లస్టర్స్ మండల లెవెల్ ఎంపీడీఓ
మొత్తం ఈ ముప్పై మండలాలను ఐదు క్లస్టర్లుగా పెట్టారు.
ఒక్కొక్క ఆన్ యావరేజ్ ఆరు మండలాలు ఒక్కొక్క క్లస్టర్ చొప్పున ఐదు క్లస్టర్స్ గా డివైడ్ చేశారు. దానికి ఒక క్లస్టర్ ఏపీడీని కూడా అపాయింట్ చేసి ఎంపీడీఓ ఆధ్వర్యంలో ఏపీఓ.
ఎంటైర్ స్టేట్లో ఉంది ఈ system.
Yes sir, yes, state wide based on the number of the mandals ఆ క్లస్టర్స్ గా జిల్లాని డివైడ్ చేసి ఆ, మన అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్.